డబ్బు టు the power of డబ్బు అని యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవల ఉంటుంది, ఒక బుక్. బుక్స్ చదివే వాళ్ళకు అయితే మీకు అలవాటు ఉంటే ఇప్పటికనుక చదవకుంటే ఈ నవల ఎంత పాతదైనా పర్వాలేదు, చాలా దాదాపు నాలుగు దశాబ్దాల కిందటి నవల, ఎంత పాతదైనా పర్లేదు, బుక్కులు చదివే అలవాటు ఉంటే మీరు డెఫినెట్లీ నేనైతే సజెస్ట్ చేస్తాను. అంటే లైఫ్ రిలేటెడ్ ఒక మనలో బాగా కసి పెరగడానికి, మనలో మంచి ఇన్స్పిరేషన్ కలగడానికి బాగా ఉపయోగపడుతుంది డబ్బు టు the power of డబ్బు అనే ఒక నవల. పాత్రలు కూడా బాగుంటాయి, గాంధీ విద్యార్థి అంటూ. ఇందులో ఇందులో గాంధీ పాత్రధారి ఈ నవలలో ఒక ఒక దగ్గర ఒక ఒక పార్ట్ ఉంటుంది. గాంధీ పాత్రధారి ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్ళి, మీరు ఒక్క మాట పేపర్ స్టేట్మెంట్ ఇస్తే నేను మీకు ఇంత డబ్బులు ఇస్తాను అని చెబుతారు. ఈయన ఈయన దగ్గర రూపాయి ఉండదు. ఏంటి ఆ పేపర్ స్టేట్మెంట్ అంటే, మనం వెళ్ళి దానికంటే ముందు మనం ఏం చేద్దాం, ఒక దగ్గర భూములు కొందాం, తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ భూములు కొనేద్దాం, మీరు మినిస్టర్ కదా, మీడియా ముందుకు వెళ్ళి అదిగో సో అండ్ సో మాకు నివేదిక వచ్చింది, ఆ భూముల్లో మంచి మంచి ఏవో గనులు లాంటివి ఉన్నాయని, సీసం గనులు మరో మరో ఉన్నాయని, ఒక దాని మీద ఒక సర్వే చేయడం కోసం కమిటీ వేస్తున్నామని చెప్పి ఒక మాట చెప్పండి. తర్వాత ఆ భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి. తూతు మంత్రంగా ఆ కమిటీ అలాంటిది వేసి అదిగో వాళ్ళు నివేదిక ఇచ్చారు, ఆ భూముల్లో అంత పనికిరావని చెప్పి వచ్చింది అని చెప్పి దాని నుంచి ఇంకా అదంతే, దాని కథ అయిపోతుంది. మన భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి, పెరిగిపోయినప్పుడే అమ్మేసుకుందాము అని. అర్థమైందా? పెరిగినప్పుడే అమ్మేసుకోవచ్చు అని. అదేంటో కానీ నాకు చంద్రబాబు నాయుడు గారి అమరావతి కాన్సెప్ట్ చుట్టూ చూసినా ఆ డబ్బు టు the power of డబ్బు అనే సినిమాలో ఆ గాంధీ పాత్రధారికి మినిస్టర్కు మధ్య జరిగే సంభాషణ గుర్తొస్తుంది, వాళ్ళు నడిపించే ఎపిసోడ్. ఆ తర్వాత ఇదే సినిమానే చిరంజీవి ఛాలెంజ్ అని వచ్చింది, ఛాలెంజ్ అని. సినిమా కూడా బాగుంటుంది, నవల చాలా బాగుంటుంది, చదవండి ఇంట్రెస్ట్ ఉంటే. అన్న ఈ అమరావతి చుట్టూ చూసినా నాకు ఎందుకో అదే ఆ బుక్కులో ఆ ఆ ఎపిసోడ్ గుర్తొస్తూ ఉంటుంది. హైటెక్ సిటీ చుట్టూ చూసినా ఎక్కడ చూసినా జయబేరి అని అండ్ ఒకే సామాజిక వర్గం వాళ్ళవి ఎక్కువ ఎక్కువ ఇక్కడ భూములు ఉన్నా, ఎక్కువ ఎక్కువ కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నా ఈ హైటెక్ సిటీ చుట్టూ కూడా అదే గుర్తొస్తూ ఉంటుంది నాకు. మన ఏమంటారు, ఇక్కడ కూడా ప్రభుత్వ వ్యవహారాల్లో వాళ్ళకు ముందే తెలిసి తక్కువకి ఎక్కువ భూములు కొనేసి వాళ్ళ స్వాధీనంలో పెట్టుకొని ఇదంతా నడిపించి ఉంటారు అని ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు డెఫినెట్లీ పని చేస్తారని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. తాజాగా మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళీ సార్ మురళీ గారు కొన్ని కమెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా మాట్లాడుతూ. అంతెందుకు ఈ హైటెక్ సిటీ దగ్గర కూడా సరే అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అక్కడ పునాది రాయి వేసిన తర్వాత అదేమీ అంత ముందుకెళ్ళలేదు. రాజీవ్ గాంధీ హయాంలో టెక్నాలజీ పార్కులు కావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అది కొంచెం వేగంగా ముందుకెళ్ళింది అనుకోండి. బట్ దానికి అక్కడ హైటెక్ సిటీ దగ్గర కట్టకముందే, ఆ ప్రకటన రాకముందే చంద్రబాబు నాయుడు గారు పన్నెండు ఎకరాలు కొన్నారు అక్కడ, ఆ చుట్టూ మొత్తం వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళ చేతుల్లోనే పెట్టారు అని ఆకునూరు మురళి గారు ఒక ఇంటర్వ్యూలో ఇవన్నీ కొన్ని సెన్సేషనల్ కమెంట్స్. అఫ్ కోర్స్ అక్కడ మొత్తం అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శకులు అప్పుడు నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే విమర్శించేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు బినామీల చేతుల్లోనే ఉన్నాయి, వాళ్ళ బినామీలే, ఇది మొత్తం చంద్రబాబు దోచేశాడని చెప్పి హైకోర్టులో కేసులు పడ్డాయి. ప్రతి కేసులోనూ స్టేలే వచ్చేసాయి. అసలు కనీసం విచారణకు ఒక అడుగు కూడా ముందుకు పడలేకపోయింది. అది వేరే విషయం అనుకోండి, విచారణకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. ప్రతి దగ్గర కూడా అడ్డుకట్ట పడుతూనే వచ్చాయి. అండ్ ఇక్కడ మనం చూడండి, ఎక్కడ చూసినా అవే కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా ఒక సామాజిక వర్గం చేతుల్లోనే ఇప్పటికీ ఎక్కువగా ఉంటాయి మనం మొన్నటి వరకు. మరి ఇప్పుడు ఏమన్నా మేనేజ్మెంట్లు మారినాయేమో తెలియదు, కానీ చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు అమరావతి కాన్సెప్ట్ కూడా దాని దాని చుట్టూ నడుస్తుంది. మెయిన్ దాని మీద ఉన్న విమర్శలన్నీ కూడా అవే, మొత్తం విమర్శలన్నీ కూడా. సో తాజాగా ఆకునూరు మురళీ సార్ చేసిన కమెంట్స్, పన్నెండు ఎకరాలు కొన్నారట ఆ ప్రకటన కంటే ముందే. మరి స్టిల్ ఇప్పటికీ ఉందో లేకుంటే ఎవరి పేరు మీద కొన్నారో తెలియదు. ఇవన్నీ అమరావతి చూసినా, హైటెక్ సిటీ చూసినా ఆ నవలలో ఈ పాత్రలే గుర్తొస్తాయి నాకు. అధికారంలో ఉంటే ఏముందిలేండి, మన అనుకునే వాళ్ళకు మంచిగా దోచిపెట్టేయచ్చు. ఇదే మా అఫీషియల్గా కదా, కొంటే తప్ప అంటారు ఏమన్నా అంటే, తప్పేం కాదు. కానీ ప్రమాణ స్వీకారం చేస్తారుగా ముఖ్యమంత్రులుగా. ప్రమాణం చేసినప్పుడు ఎలాంటి బంధుప్రీతికి, ఎలాంటి పక్షపాతానికి పక్షపాతానికి నేను చోటు ఇవ్వనని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాకు తెలిసిన లేకంటే నా దృష్టికి వచ్చిన ఏ సమాచారాన్ని వేరే వాళ్ళతో పంచుకోనని ఇవన్నీ చెబుతారుగా. మరి ఇటువంటివన్నీ పంచుకోవడమే కదా, అంటే ప్రమాణాన్ని తప్పినట్లే కదా. ఏదో చెబుతూ పోతుంటారు కానీ అంటే.